ప్రముఖ తెలుగు టీవీ ఛానల్స్ అయిన స్టార్ మా, zee telugu, etv లాంటి వాటిలో ఎప్పటికప్పుడు కొత్త సీరియల్స్ వస్తూనే ఉంటాయి. ఏప్రిల్ నెలలోనే శుభం కార్డు పడనున్న సీరియల్స్లో స్టార్ మా, zee telugu, ఈటీవీకి చెందిన సీరియల్స్ ఉన్నాయి. వీటిలో ఒక్క ఈటీవీ ఛానల్లోనే మూడు సీరియల్స్ ప్రేక్షకులకు గుడ్ బై చెప్పనున్నాయి. ఈ ఛానల్లో మధ్యాహ్నం ఒకటిన్నరకు వచ్చే వసంత కోకిల సీరియల్ ఈ నెలలోనే ముగియనుంది. ఇక ఇదే ఛానల్లో వచ్చే మరో సీరియల్ నేను శైలజ కూడా చివరికి వచ్చేసింది. ఈటీవీలోనే వచ్చే మరో సీరియల్ తులసి. దీనికి సంబంధించిన క్లైమాక్స్ ఎపిసోడ్ కూడా రెండు వారాల క్రిందటే పూర్తయింది. త్వరలోనే శుభం కార్డు వేయబోతున్నారు. స్టార్మాలో వచ్చే ఎటో వెళ్ళిపోయింది మనసు ఇందులో ఒకటి. ఈ సీరియల్ చివరి ఎపిసోడ్ షూటింగ్ ఈ మధ్య జరిగింది. ప్రతిరోజు మధ్యాహ్నం మూడున్నర గంటలకు వచ్చే ఈ సీరియల్ ఏప్రిల్ పంతొమ్మిది లేదా ఇరవై ఆరున ముగిస్తుందని భావిస్తున్నారు. అలాగే జీ తెలుగులో సుదీర్ఘకాలంగా సాగుతున్న సీరియల్ ప్రేమ ఎంత మధురం ఇప్పటికే పదిహేను వందలకు పైగా ఎపిసోడ్లు పూర్తి చేసుకుంది. మొత్తానికి ఈ నెలలోనే ఈ సీరియల్ ప్రేక్షకులకు గుడ్ బై చెప్పబోతుంది. ఏప్రిల్ ఇరవై ఐదున పదిహేను వందల యాభైయో ఎపిసోడ్తో ప్రేమ ఎంత మధురం ముగియనుంది.